ఇక్కడ పెద్ద మిస్టేక్ అనేది ఇక్కడే. ఇంకా తర్వాత పోలీస్ శాఖ మాట్లాడుతూ 3, 3.5 గంటల సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అది అని చెప్పడం జరిగింది. ఇది ఎంతటి అనుమానానికి తావిచ్చే అంశం అంటే, ఒక 3, 3.5 గంటలు సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అని అంటే అది నిజంగా నమ్మశక్యంగా లేదనేది ప్రజల అభిప్రాయం. అదేవిధంగా ఇప్పుడు 3.5 గంటలు సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అంటే ఎందుకు దొరకలేదు? ఆ ఏరియాలో ఆయన ఏదైతే రామవరప్పాడు జంక్షన్ దాటిన తర్వాత నుంచి 3.5 గంటల వరకు, 3, 3.5 గంటల వరకు దొరకలేదంటే ఈ 3, 3.5 గంటల పాటు ఆ రామవరప్పాడు ఆ జంక్షన్ అంటే ఆ హైవే మీద సీసీటీవీ కెమెరాస్ లేవా? ఉంటే అవి పనిచేయట్లేదా? పనిచేయకపోతే ఎందుకు పనిచేయట్లేదు? అంటే టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయా, లేకపోతే పాడైపోయా? అవి చెప్పలేదు. ఇంకా రకరకాలుగా నేను పాయింట్ టు పాయింట్ రాసుకున్నా. ఇవి అందరూ కూడా ఏంటంటే నేను వీటిని కొన్ని క్వశ్చన్స్గా మాత్రమే రేజ్ చేస్తున్నా. ఇది అవును అని మాత్రం నేను చెప్పడం లేదు. ఏంటంటే ప్రజాభిప్రాయంలో ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రశ్నించడం ప్రతి ఒక్కరి బాధ్యత. అదేవిధంగా ప్రశ్నించడం అనేది ప్రతి ఒక్కరి జన్మ హక్కు, రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు. ప్రశ్నించేది అనేది లేకపోతే తప్పు అంటే తప్పు అనేది మొత్తం రాజ్యం వెళ్తుందని మన పెద్దవాళ్ళు చెప్తూ వింటుంటాం కదా. సో ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ నేను అంటే మీడియా సమావేశంగా చాలా మంది పెద్దలకి నేను ఈ క్వశ్చన్స్ వేయాలని చేస్తున్నా. ముందుగా లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్ 5:30:44 నుంచి స్టార్ట్ అయితే ఇష్యూ ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ ట్రిగర్ పాయింట్ అనేది నా ఆలోచన. నేను వాళ్ళు చూస్తున్నప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే రామవరప్పాడు జంక్షన్ లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్కి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది అంటే ఈ లక్ష్మీ ఫౌండేషన్ దగ్గర అంటే హాస్పిటల్ దగ్గర 5:13 నుంచి రామవరప్పాడు జంక్షన్ ఈ వరకు ఎంత దూరం ఉంది? ఇక్కడ మనం టైం చూసుకున్నట్లయితే 15:13, 5:13, 5:15. అంటే 5:13 నుంచి 5:15, 2 నిమిషాల్లోనే లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్ నుంచి రామవరప్పాడు జంక్షన్ వరకు వచ్చుంటారా? వచ్చుంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఆ వచ్చేటప్పుడు ఏ సీసీటీవీ ఫుటేజ్ లేదా? First question. రెండోది, రామవరప్పాడు జంక్షన్ ఎక్కడైతే ఉందో ఈ రామవరప్పాడు జంక్షన్ దగ్గర పాస్టర్ ప్రవీణ్ గారు తాగి కూర్చున్నప్పుడు ఆయన ఫేస్ క్లియర్గా కనిపించేటట్టు పిక్చర్స్ ఏవి ఎందుకు లేవు? ఇది జనాలు అడిగే క్వశ్చన్. అదేవిధంగా చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. కామన్ గా Pastor Praveen Pagadala గారు ఎంత వేగంతో డ్రైవ్ చేశారు అంటే అక్కడ నుంచి ఏది లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్ నుంచి రామవరప్పాడు జంక్షన్ వరకు కూడా Pastor Praveen Pagadala గారు ఎంత దూరంతో వస్తే అని అది ఎంత దూరం ఉంది, వస్తే ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఆయన ఎంత టైంలో అక్కడికి 2 నిమిషాల్లో చేరుకోవడానికి ఎన్ని కిలోమీటర్ల దూరం ఎంత వేగంతో వస్తే చేరుకోగలరు? తర్వాత ఆ ఏరియా ఈయన 3, 3.5 గంటల వరకు అంటే 2 గంటల వరకు సుమారు అక్కడ పడుకొని నిద్రపోయారు అని చెప్పి అక్కడ ఆటో డ్రైవర్ ఇచ్చిన స్టేట్మెంట్ని తీసుకొని బేస్ చేసుకొని చెప్తున్నారు కదా. ఆ ఏరియాలో గడ్డి ప్రాంతం, చెట్లు ఉన్న ప్రాంతం అయితే మరియు ట్రాఫిక్ ఉంటే సీసీటీవీ ఫుటేజ్ దొరకకపోవడానికి మరియు ఆయన ప్రయాణం చేసిన కొన్ని కొన్ని ప్రాంతాల్లో చెట్లు, గడ్డి, ట్రాఫిక్ ఉన్నాయి.
నేను ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆయన జంక్షన్ అనేది అదొక కూడలి, చుట్టుపక్కల చాలా వరకు ఆఫీసులు ఉండొచ్చు, తర్వాత ప్రైవేటు సంబంధించిన కిరాణా షాపులు కానివ్వండి, దుకాణాలు కానివ్వండి, పెట్రోల్ పంపులు కానివ్వండి, లేదంటే మెడికల్ షాపులు కానివ్వండి, అక్కడ ఏ సీసీటీవీ ఫుటేజ్ కూడా లేదా? అంత పెద్ద కూడలిలో ఎందుకు ఏ సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు? ఆయన తాగి పడుకున్నది, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఆయన తాగి పడుకున్న 2.5 గంటల వరకు పడుకున్నప్పుడు కనీసం ఆటో డ్రైవర్ అయినా ఎందుకు వీడియో తీయలేదు? ఓకే పోనీ ఆ ఆటో డ్రైవర్ వీడియో తీయలేదు. ఆ ట్రాఫిక్ సిటీ ఎస్ఐ సుబ్బారావు గారైనా సరే ఎందుకు ఆయన తాగి పడిపోయిన వీడియో తీయలేదు? ఒకవేళ ఆయన ఫోటోలు తీసుంటే ఆయన ఫేస్ కనపడేటట్టు కదా తీయాలి. ఇప్పుడు మనం ఫర్ సపోజ్ చూసుకున్నట్లయితే ఎవరైనా పబ్లిక్ ప్లేసుల్లో ధూమపానం చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫేస్ కనిపించేటట్లు అందరూ ట్రాఫిక్ పోలీసులు ఇట్లా ఫేస్ కనిపించేటట్లు ఫేస్ పెట్టి ఫోటో తీస్తారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా ఫేస్ కనిపించేటప్పుడు ఫోటో వీడియో తీస్తారు. ఏదైతే ఈ కూడలిలో ఏదైతే కూడలి ఉందో ఇక్కడ ఎందుకు సీసీటీవీ ఫుటేజెస్ లేవు? ఈ సీసీటీవీ ఫుటేజెస్లో ఆయన ఎందుకు 2.5 గంటలు పడుకున్నట్టు చూపించలేదు? అదేవిధంగా సిటీ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో సుబ్బారావు గారు, ఆయన ఫోటో క్లియర్గా కనిపించేటట్లు ఎందుకు అంటే ఫోటో తీయలేదు లేదా వీడియో తీయలేదు? ఖచ్చితంగా ఒక ట్రాఫిక్ ఎస్ఐ గారి బాధ్యత తాగి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా బ్రీత్ అనలైజర్ తీసుకొచ్చి బ్రీత్ అనలైజర్తో టెస్ట్ చేసి ఖచ్చితంగా కేసు బుక్ చేయాలి. ఇది ప్రాథమికంగా ఈ కేసు అన్నిటికీ ముఖ్యంగా కీ పాయింట్ నేను ఇదే అనుకుంటున్నా. ఎందుకు ఆయన మీద drunk and drive case book చేయలేదు? చనిపోయిన తర్వాత ఆయన తాగి, ఓకే ఆయన Pastor Praveen Pagadala గారు తాగే ఉండుండొచ్చు, తాగే ఉండుండొచ్చు అనడానికంటే కూడా తాగిండు అని నిర్ధారించడానికి స్పష్టమైనటువంటి చేతిలో ఆధారం దొరికినప్పుడు మీరు ఎందుకు దానిని ఆధారంగా తీసుకోలేదు? ఎందుకు ఆయన మీద కేసు ఫైల్ చేయలేదు? ఎందుకని తాగి ఉండు అని చెప్పేసి మీరు ఆయనకు సంబంధించినటువంటి ఏ కేసు బుక్ చేయలేదు? రెండోది, ఆ టైంలో ఈ పర్టికులర్ టైంలో సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అంటున్నారు కదా, ఈ సీసీటీవీ ఫుటేజ్ పనిచేయలేదా? లేదంటే ఆ ఏరియాలో ఆ కూడల్లో ఆయన పడుకున్నప్పుడు సీసీటీవీ ఫుటేజెస్ లేవా, లేదా పని చేయట్లేదా, టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నాయా? రెండోది, అంత పెద్ద రామవరప్పాడు జంక్షన్ వద్ద మిగిలిన సీసీటీవీ కెమెరాలు ఏవీ లేకపోవడం అనేది, ఆయన అంటే వివరంగా తీయకపోవడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యంగాను కొంత భయానకంగాను ఉంటుందని ప్రజల యొక్క అభిప్రాయం. అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు అక్కడ అంతకుముందు ఈ ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి ముందు ఎవరైతే ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు ఉన్నారో ఆయనతో ఒక ఛానల్ ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఆయన డైరెక్ట్గా చెప్తున్నారు, ఆ ఛానల్ వాళ్ళు అడుగుతున్నారు, ఆయన తాగినట్లు మీకు అనిపించిందా అంటే ఆయన తాగినట్టు నాకు అనిపించలేదు అని స్పష్టంగా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సిటీ పోలీస్ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో సుబ్బారావు గారు, అతను ఒక టీవీ ఇంటర్వ్యూకి ఇస్తూ ఆయన చెప్పిన అంటే వాక్యం ఏంటంటే, మాట ఏంటంటే, మీకు ఆయన తాగినట్లు అనిపించారంటే తాగినట్లు అనిపించలేదు, ఎండకు రావడం వల్ల ఎండ దెబ్బ తగిలిందేమో అని మేము అనుకున్నాం అని నన్ను అన్నారు. అంటే ఇక్కడ ఈ స్టేట్మెంట్కి ఇప్పుడు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు మిగతా పోలీస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్కి కొంచెం డిఫరెంట్గా ఉందని చూస్తున్న ప్రతి ఒక్క జనానికి అర్థమవుతుంది. అంటే మనం ఖచ్చితంగా ప్రజలకి, అదేవిధంగా సొసైటీకి, అదేవిధంగా న్యాయ వ్యవస్థకి సమాధానం చెప్పాలి. అందరూ చట్టం ముందు సమానమే. అదేవిధంగా ఈయన ఒకవేళ ఎండ దెబ్బ తగిలి ఉన్న వ్యక్తి అయినప్పుడు ఆయన కనిపించినప్పుడు కనీసం ఎందుకని అంటే మన అంబులెన్స్కి ఇన్ఫార్మ్ చేయలేదు? ఆయన పడుకొని ఉన్నప్పుడు కనీసం అతని మెడికల్ స్టేటస్ అయినా ఎందుకు కనుక్కోలేదు? ఒకవేళ అతను నిజంగానే అక్కడ పడుకొని ఉన్నప్పుడు ఈ వడదెబ్బ తగలటం వల్లే చనిపోయి ఉంటే, ఆ వడదెబ్బ తగిలి చనిపోయిన అంటే ఈ 2 గంటల వ్యవధిలో వడదెబ్బ తగిలి చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో దయచేసి ఈ క్వశ్చన్స్ అన్ని కూడా నాకు మన డీజీపీ గారు ఇచ్చినటువంటి చూసిన తర్వాత వచ్చింది. అదేవిధంగా సుమారు 2 గంటల సమయం వరకు అక్కడ ఆయన నిద్రపోతే ఒక ఆటో డ్రైవర్ అతన్ని గమనించారు అని అన్నారు. అంటే 2.5 గంటల వరకు ఒక ఆటో డ్రైవర్ Pastor Praveen Pagadala గారిని గమనిస్తూ అక్కడ ఆయన ఎందుకున్నాడని మీరు ఆయన క్వశ్చన్ చేశారా? ఒకవేళ క్వశ్చన్ చేస్తే అది మీడియా మీదకి చెప్పలేదు. దయచేసి దాని మీద కూడా ఈ క్వశ్చన్ మేము ఇస్తున్నాం. ఒక ఆటో డ్రైవరు ఆయనకి టీ తాగిపించారు, ఆయన్ని అంటే ఇంటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు అని మీరు చెప్పారు. ఒక ఆటో డ్రైవర్ 2.5 గంటలు ఆయన్నే ఎందుకు గమనించారని సూటిగా ఎందుకు దాని మీద విచారణ చేయలేదనేది నా సూటి ప్రశ్న. రెండోది, ఇక్కడ అనుమానించాల్సిన విషయం ఏంటంటే 2-2.5 గంటల వైపు ఆయన 2-2.5 గంటల వరకు కూడా అక్కడే ఆయన పడుకొని ఉంటే కనీసం ఏ వ్యక్తి కూడా ఆయన గుర్తించలేదా? ఇంకా మనం తర్వాత పాయింట్లోకి వెళ్తే ఆటో డ్రైవర్ గురించి ఇక్కడ నేను ఒక క్వశ్చన్ వేయాలనుకుంటాను. 2.5 గంటల వరకు ఒక వ్యక్తిని సుదీర్ఘంగా తీక్షణంగా గమనిస్తుండు అని అంటే అసలు ఆ ఆటో వ్యక్తి ఎవరు, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి? 2.5 గంటలు తన భుక్తి కోసం ఆటో నడిపే వ్యక్తి 2.5 గంటల వరకు కూడా అక్కడే ఎందుకు ఇతను అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి? అతని పేరు, సంబంధిత డీటెయిల్స్ న్యాయ వ్యవస్థకు కానీ లేదంటే డిపార్ట్మెంట్ అంటే న్యాయశాఖకి ఏమన్నా సబ్మిట్ చేశారా? ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటనేది. అయితే ఇంకొకటి, అక్కడ నుంచి ఆయన వెళ్ళిపోయారు అంటే ఆయన ఎందుకు ఆయన అంటే అక్కడ నుంచి వాళ్ళు ఎస్ఐ కానీ మిగతా ఆయన సిబ్బంది అక్కడ ఆయన మీరు వెళ్ళొద్దు, మీకు హెల్త్ బాగాలేదు, మీ కండిషన్ బాగాలేదు, ఇక్కడే మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పిన పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు దీంట్లో బలంగా ఇనిషియేట్ తీసుకోలేదు? ఆల్రెడీ హెడ్లైట్ పగిలి ఉందని అని చెప్పేసి అని అంటున్నారు. అతని పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పేసి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు చెప్పారు. మరి అలాంటి వ్యక్తి, అతని కండిషన్ బాగాలేని వ్యక్తిని వెళ్ళిపోతుంటే మీరు ఎలా విడిచిపెట్టారు? ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ అయి ఉండి ఆయన ఎలా విడిచిపెట్టి విడిచిపెట్టడానికి మీకు మనసు వచ్చింది? అలాంటివి జరిగి అలాంటి పరిస్థితులు వెళ్తే ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతాయని మీకు తెలుసు కదా. మీరు ఎన్నో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో, ఎన్నో యాక్సిడెంట్ కేసులలో మీరు చాలా వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానివ్వండి, హెల్మెట్ లేనప్పుడు కానివ్వండి, ఇలాంటప్పుడు కౌన్సిలింగ్స్ అప్పుడు చెప్తుంటారు కదా. మరి అలాంటి హెడ్లైట్స్ పగిలిపోయి యాక్సిడెంట్ జరిగిన ఆ సందర్భంలో ప్రవీణ్ కుమార్ గారిని ఎందుకని మీరు ఖచ్చితంగా పర్టికులర్గా ఆపలేదు? మీరు ఎందుకు బ్రీత్ అనలైజర్ టెస్ట్ ఆయనకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయలేదు? తాగుంటే ఎందుకు కేసు బుక్ చేయలేదు? మనకి చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపుగా 400 సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించామని చెప్పడం జరిగింది. మరి 400 సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించినప్పుడు కనీసం ఒక్కసారైనా ఆయన మందు తాగుతున్నప్పుడు ఉన్నటువంటి వీడియో ఎందుకు లేదు? అది దొరకలేదా? లేదంటే ఆయన 3 సార్లు మద్యం కొనుగోలు చేస్తుంటే ఆ 3 సార్లు మద్యం మరి ఎక్కడ తాగిండు? మీరు రూట్ మ్యాప్ వేస్తారు కదా, మరి రూట్ మ్యాప్లో వేసినప్పుడు ఆయన కనీసం భోజనానికి కూడా ఎక్కడ ఆగలేదంటారా? ఎక్కడ హోటల్స్లో కూడా ఆయన సీసీటీవీ ఫుటేజ్లు కానివ్వండి, లేదంటే ఎక్కడైనా బార్లో కానీ, లేదంటే ఇంకెక్కడైనా సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదంటారా? అంత పెద్ద హైవే నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కనీసం ఇది ఎలా మిస్ అయింది అనేది ప్రజల అభిప్రాయం ద్వారా నేను తెలియజేస్తున్నా. కనీసం ఆయన భోజనం కూడా ఎక్కడ చేయలేదా? భోజనానికి సంబంధించినటువంటి టాపిక్ కూడా ఎక్కడ రాలేదు. సుదీర్ఘంగా ప్రయాణం చేసే వ్యక్తి ఏం తినుకోకుండా ఎలా డ్రైవ్ చేయగలడు అనేది ప్రజల యొక్క అభిప్రాయం, అదేవిధంగా నా అభిప్రాయం కూడా. ఈ తర్వాత కూడా ఎక్కడైతే అక్కడ ఈ జంక్షన్ నుంచి స్టార్ట్ అయినటువంటి వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో ఆయన దాదాపు 3 గంటలన్నర వరకు కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేశారనేది సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అని అన్నారు. సో ఈ సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అని అంటే అది అసలు నిజంగా వినడానికే చాలా కష్టంగా ఉంది. ఒక న్యాయవాదిగా వినటానికి చాలా కష్టంగా ఉంది. 3, 3.5 గంటల సీసీటీవీ ఫుటేజ్ దొరకకపోతే ఆ 3, 3.5 గంటల సీసీటీవీ ఫుటేజ్లోనే ఈ క్రైమ్ అంతటా జరగడానికి ఒకవేళ అవకాశం ఉండి ఉండొచ్చేమో. ఆయన ఆ 3 జరగలేదు, పోనీ జరగలేదు, ఆ 3, 3.5 గంటలలో అక్కడ ఏం జరిగింది అనేది తెలియాలి. ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి, న్యాయస్థానాలకి తెలియాలి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే గతంలో కొన్ని కొన్ని రేరెస్ట్ ఆఫ్ కొన్ని కేసులలో కూడా పోలీస్ ఎంక్వైరీ రిపోర్ట్లు చాలా తప్పని మనం అంటే ఇక్కడ ఎన్కౌంటర్ కేసులో కూడా మీరు చూసుకున్నట్లయితే దిశ ఎన్కౌంటర్ కేసులో కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం, హ్యూమన్ రైట్స్ వరకు వెళ్ళడం, అవి చాలా విషయాల్లో తప్పులు నేను అని తెలియడం కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని నేను ఈ క్వశ్చన్ వేస్తాను. 3.5 గంటల వరకు సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు అని అంటే ఆ 3.5 గంటల్లోనే ఆయన్ని ఎవరైనా చంపేసి ఉండుండొచ్చు కదా, అంటే ఉండొచ్చు కదా. ఇది ఒక ఊహాగానం మాత్రం ఉండి దాన్ని ప్రీ ప్లాన్డ్గా చేసి ఉండుండొచ్చు అంటానికి అవకాశం లేకపోలేదు కదా. ఇది కాదు అంటానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అది కూడా కొంచెం ప్రవేశపెట్టాలి. ఎందుకంటే 3.5 గంటల వరకు సీసీటీవీ ఫుటేజ్ అందులో హైవేలో it's highly impossible. అంటే 3 గంటలు 3.5 గంటలు అంటే సుమారుగా ఆగకుండా ట్రావెల్ చేస్తుంటే మనకి గంటకి 60 కిలోమీటర్లు వేసుకున్న 180 కిలోమీటర్లు అవుతుంది.
సరే, గంటకి 50 కిలోమీటర్లు ఆయన చాలా ఫాస్ట్గా వెళ్తున్నారని దాదాపుగా 70లోనే ఎంతో వెళ్తున్నారని చెప్పి సుమారుగా 70 స్పీడ్లో పెట్టుకున్నా మనం 3.5 గంటలు అంటే సుమారు 60 60 60 3 180 కిలోమీటర్లు. సరే 100 కిలోమీటర్లు అయినా సరే ఆయన ఫాస్ట్గా వెళ్తారు. ఈ 100 కిలోమీటర్ల మేర ఎక్కడి నుంచి మిస్ అయ్యి ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు రామవరపుపాడు జంక్షన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఫర్ సపోజ్ అక్కడ నుంచి స్టార్ట్ అయింది. తర్వాత 3.5 గంటల వరకు ఆయన సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు. ఎక్కడి నుంచి సీసీటీవీ ఫుటేజ్ దొరికింది? ఇప్పుడు ఫర్ సపోజ్ ఫర్ ఎక్స్ దగ్గర దొరికింది అంటే రామవరపుపాడు జంక్షన్ దగ్గర నుంచి కనిపించిన వ్యక్తి 3.5 గంటలు అక్కడ వరకు ప్రయాణం చేస్తుంటే ఎన్ని కిలోమీటర్ల వ్యవధి ఉండుండొచ్చు? ఆ కనిపించకపోవడం అంటే 3.5 గంటల్లో స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఎన్ని కిలోమీటర్లు ఉండుండొచ్చు? ఇన్ని కిలోమీటర్లు దాటడానికి ఆయన ఫాస్ట్గా ప్రయాణం చేస్తుంటే చాలా ఎక్కువ దూరం ప్రయాణం చేసి లేదా చాలా తక్కువ దూరం ప్రయాణం చేసి వస్తే ఆ ప్రయాణం చేసిన డిస్టెన్స్లో సీసీటీవీ ఫుటేజెస్ లేవా? అక్కడ ఎందుకు సీసీటీవీ ఫుటేజెస్ లేవు? లేకపోతే ఎందుకు లేవు? ఉంటే ఎందుకు ఉండే? మరి ఉన్నప్పుడు ఎందుకు అవి సీసీటీవీ ఫుటేజ్ తెలియదు? 3.5 గంటలు లేదు దొరకలేదు అనేది సరైన సమాధానం కాదనేది ఒక అడ్వకేట్గా నాకు సంబంధించినటువంటి అంశం. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం, బుల్లెట్ పైన అతివేగంగా ఆయన ప్రయాణం చేసి రాత్రి 11:42 నిమిషాలకి నయ్యారా పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు పక్కన పడిపోయారు అని చెప్పి ఐజీ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎవరో చెప్పినట్టుగా అంటే ఈ 42 అంటే 11:42 అక్కడ పడిపోయారని చెప్పి ఎవరన్నా స్టేట్మెంట్ ఇచ్చారా? ఎవరన్నా లైవ్ అంటే చూసిన వ్యక్తి చెప్పారా? లేదంటే మీరు ఐడెంటిఫై చేశారా? ఐడెంటిఫై చేస్తే ఏ టైంకి చేశారు? 42 నిమిషాలని పర్టికులర్గా చెప్పడానికి ఏదైనా ఒక పాయింట్ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు ఆయన దాదాపుగా 5:13 అక్కడ ఏది foundation hospital, Lakshmi foundation hospital దగ్గర కనిపించారు పర్టికులర్గా టైంతో చెప్పినప్పుడు, అలాగే ఆయన ఆ పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు పక్కన పడిపోయి ఉన్నారు అంటే రోడ్డు పక్కన పడిపోయారని చెప్పి 42 నిమిషాలకి, ఏది 11:42 ఐజీగా చెప్పిన ఎవరు చెప్తే దాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు? ఎలా ఆ టైంని మీరు డిక్లేర్ చేశారు? సో ఇలా చాలా రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నేను వీటన్నిటిని అంటే సంధించడానికి గల కారణం ఏంటంటే గౌరవ న్యాయస్థానాల్లో మనం వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక కామన్ పీపుల్గా చాలా మందికి ఈ అడిగే రైట్ ఉంది. అదేవిధంగా సామాజిక అంశాలపై స్పందిస్తున్నటువంటి నాలాంటి అడ్వకేట్లు కూడా దీని మీద ఖచ్చితంగా స్పందించాలి, అడగాలి. కాబట్టి అడగటం నా జన్మ హక్కు. అదేవిధంగా వాక్ స్వాతంత్ర హక్కు నాకు ప్రసాదించడం అనేది ఉంది కాబట్టి నేను వీటిని అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీటన్నిటిని ఇంకా ఇవే కాదు చాలా అనుమానాలు ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ నేను మీడియా ఇంటర్వ్యూలో బయటపెడతాను. ఎందుకంటే Pastor Praveen Pagadala గారిది హత్య అని చెప్పి చాలా మంది బల్లగుద్ది చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళ నోరు మూపించాలి అని అంటే పోలీస్ వ్యవస్థ చాలా విషయాల్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బాధ్యత గల పోలీస్ వ్యవస్థ మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. Pastor Praveen Pagadala గారు చనిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ చూసుకుంటే కొంతవరకు ఆందోళన ఉంది. ఎందుకంటే ఒక లైఫ్ కోచ్, ఒక పాస్టర్, అదేవిధంగా ఎంతో మంది పేదవారికి అండగా నిలిచినట్టు ఎన్నో ఆర్ఫన్ హోమ్స్ నడిపించి ఎంతో మందికి ఈ జీవనాధారమైనటువంటి Pastor Praveen Pagadala గారు చనిపోతేనే ఇలా 2.5 గంటలు 3.5 గంటలు సీసీటీవీ ఫుటేజ్ దొరకట్లేదంటే మరి సాధారణ కేసులలో చనిపోయిన వారి పరిస్థితి ఏంటి?